Hi, welcome to our channel Stories with Giri. కథలు ఎప్పుడూ కల్పితాలే కాదు, చాలాసార్లు మన జీవితాలు అవి. ఈ వీడియోలో చెప్పబోయే కథ ధర్మయ్య అనే ఒక రైతు తన చివరి రోజుల్లో తన పిల్లలకు రాసిన ఉత్తరం గురించి. చిన్నప్పుడే తల్లి చనిపోయిన తన పిల్లలిద్దరిని ప్రేమ ఆప్యాయతలతో పెంచి పెద్దవాళ్ళని చేశాడు ధర్మయ్య. ధర్మయ్య ఎక్కువగా ఎడ్ల బళ్ళు కట్టడాలు, నాగలి దున్నడాలు, పొరుగురు నుండి ఊరికి సరుకులు రవాణా చేయడాలు లాంటివి చేస్తూ ఉండేవాడు. ఇలాంటి పనులతో సంవత్సరం మొత్తం పనితో ఊరంతా పలకరింపులతో అజాత శత్రువు ధర్మయ్య అందరికీ. ధర్మయ్య ఇంట్లో పాడి ఆవులతో, ఎద్దులతో, లేగదూడలతో పురిటిల్లా ఉండేది ఎప్పుడు ఆ ఇల్లు కోలాహలంగా. తన పిల్లలిద్దరికీ పెళ్లి చేశాక తన కూతురు అత్తవారింటికి వెళ్ళిపోయింది. పెళ్ళైన కొన్ని రోజులకే కొడుకు కూడా మెరుగైన జీవితం ఉంటుందని చెప్పి పట్నం వెళ్ళిపోయాడు. వారి స్వేచ్ఛకి ఎప్పుడూ ధర్మయ్య అడ్డు చెప్పలేదు. రెక్కలొచ్చాక ఎగిరి వెళ్ళిపోవడం ప్రకృతి ధర్మం అని తను మాత్రం ఒంటరిగానే తన పాడి చూసుకుంటూ రోజంతా ఏదో ఒక పనితో క్షణం తిరుగు లేకుండా ఉండేవాడు ధర్మయ్య. ఇలా గడుస్తున్న ధర్మయ్య జీవితంలో ఒక్కరోజు తన పిల్లలిద్దరికీ ఉత్తరం రాయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ ఉత్తరం ఎలా ఉందంటే, బిడ్డల్లారా, మీరు ఎక్కడ క్షేమంగా ఉన్నారని తెలుస్తున్నా. మీరు పట్నం వెళ్ళి ఎన్ని రోజులైందో గుర్తులేదు. మొన్న రచ్చబండకాడ పెద్దలు మాట్లాడుకున్నప్పుడు విన్నా, మా ఊరు రామాలయం కట్టి 20 ఏళ్ళు అయిందట. ఆ గుడి మొదలుపెట్టిన ఆ రోజుల్లోనే మీరు వెళ్ళినట్టు గుర్తు. కన్న తండ్రిని, ఉన్న ఊరిని చూడాలని ఎప్పుడు అనిపించలేదా? కనీసం చుట్టపు చూపుకైనా రాలేదు ఎప్పుడు? కొడుకు, కూతురు, కోడలు, అల్లుడు, మనవడు, మనవరాలతో కాలం గడపాల్సిన నేను ఏ ఆదరణ లేక ఇలా ఒంటరిగా మిగిలిపోయా ఈ నా చివరి రోజుల్లో. వయసు కారణంగా సాకలేక పాడి మొత్తం అమ్మేశా. నాకు తోడుగా ఉంటుందని ఒక కోడెగిత్తనుంచుకున్నా. దాని పేరు రాముడు. దానికి నేనంటే అమితమైన ప్రేమ, ఆప్యాయత. దానితో నాగలి కట్టడం, బండి కట్టడం లాంటివి చేస్తూ వచ్చా. గడిచిన కొన్ని సంవత్సరాలుగా ఈ ట్రాక్టర్ల కారణంగా ఎడ్లకు పని లేకుండా పోయింది. చేతిలో డబ్బు లేదు, పని లేదు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా కొద్ది రోజుల క్రితం రాముడిని వేరే వాళ్ళకి అమ్మేశారు. డబ్బుల కోసం కాదు, కనీసం వేరే చోట ఉంటే దాని కడుపన్న నిండుతుందని. మీరు దూరమే వెళ్ళినా సరే కలగని బాధ వాడు దూరమైతే కలిగింది. రాముడు వెళ్ళిపోయాక ఒంటరితనంతో జీవితం మరింత శూన్యమైంది. రాముడు కొత్త యజమాని క్రూరుడు. పొద్దంతా దాంట్లో పనిచేస్తూనే ఉండేవాడు. అది చూసినా గుండె తరుక్కుపోయేది. ఒకరోజు బండి గట్టు దాటుతుంటే రాముడు అక్కడికక్కడే కుప్పకూలిపోయి చనిపోయాడు. గుండెలు అవిసేలా ఏడ్చా. ఎంత ఏడుస్తే ఏంటి, రాముడు తిరిగిరాడుగా. కనీసం నాతో ఉండుంటే బతికుండేవాడు. ఎంత గొడ్డైనా సరే అంత గొడ్డు చాకరీ చేయించకూడదు. అది కూడా మనలాంటి సాటి ప్రాణే కదా. రాముడు మరణం తర్వాత నేను ఇంకా కృంగిపోయాను. ఏ పనికి పోదామన్నా ఒంట్లో ఓపిక లేదు. ఒంట్లో ఓపిక లేదని చెప్పి ఆకలి ఊరుకోదు కదా. ఇరుగు పొరుగు చద్దో గంజో పెడుతూనే ఉన్నారు.
ఎంత పెట్టినా అది కడుపు మంటను చల్లార్చలేకపోతుంది. గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన కుటీర పరిశ్రమలో పనికిపోతున్నా. ఒకప్పుడు చేతినిండా పనితో ఏవోయ్ ధర్మయ్య అని పలకరింపులతో అద్భుతంగా సాగిన నా జీవితం ఇప్పుడు ఒంటరినై ఏకాకిలా మిగిలిపోయా. కొన్ని రోజులుగా నా ఆరోగ్యం బాగాలేదు. నాకు అర్థమవుతుంది ఇవే నా చివరి క్షణాలని. అందుకే ఎప్పుడు రాయని ఉత్తరం ఇప్పుడు రాస్తున్నా. ఈ చివరి రోజుల్లో చివరిసారిగా కొడుకుని, కూతుర్ని, కోడల్ని, అల్లుణ్ణి, మనవల్ని, మనవరాల్ని కల్లారా చూసి మీ చేతిలో నేను చనిపోవాలని కోరుకుంటున్నా. ఈ అవసాన దశలో బిడ్డలు తోడులేని నాలాంటి పరిస్థితి పగోడుకు కూడా రాకూడదని దేవుణ్ణి కోరుకుంటూ ధర్మయ్య కన్నీళ్ళు పెట్టుకున్నాడు. ఉత్తరం రాస్తున్న పక్కింటి అమ్మాయి సరస్వతి, ధర్మయ్య చుట్టూ ఉన్న ఊరి ప్రజలు అందరూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఉత్తరం చివరిలో ఆయన పరిస్థితి ఏమీ బాగోలేదు. ఉత్తరం అందిన వెంటనే బయలుదేరి ఊరు రండి. ఆయన చివరి రోజుల్లో ఆయన సుఖంగా దేవుడి దగ్గరికి పంపించండి. ఇట్లు రామాపురం గ్రామ ప్రజలు. ఇన్ని రోజులకు పిల్లలు రాలేదు, వారి దగ్గర నుండి ఎటువంటి సమాధానం కూడా రాలేదు. ధర్మయ్య లోకాన్ని వదిలి వెళ్ళిపోయే ఆ క్షణం రానే వచ్చింది. ధర్మయ్య తన చివరి రోజుల్లో ఒకప్పుడు తన వైభోగాన్ని తలుచుకుని గర్వించాడు. ఇప్పటి తన దైన్యానికి కన్నీళ్లు పెట్టుకున్నాడు. తనకు తోడుండి ఆదరించి ఆఖరి క్షణం వరకు తనతోనే ఉన్న ఊరి ప్రజలకి కళ్ళతోనే కృతజ్ఞతలు చెప్పాడు. రాముడు విషయంలో పశ్చాత్తాపడ్డాడు. చివరికి చిరునవ్వుతోనే ధర్మయ్య ఈ లోకాన్ని వదిలాడు. ఊరి ప్రజలందరి కళ్ళు చెమ్మగిల్లాయి. కన్నబిడ్డలెంత కఠినంగా మారిపోయారని తలో మాట అనుకున్నారు. ధర్మయ్య కథ చూసిన దేవుడికి ప్రకృతికి హృదయం కదిలినట్టుంది. మండు వేసవిలో జల్లులు పడ్డాయి. చిన్నప్పుడు తన బండి మీద ఎక్కించుకుని తిప్పిన పిల్లలే ధర్మయ్య పాడి మోసే ఆ నలుగురు అయ్యారు. ధర్మయ్య స్నేహితుడు ఒకడు తన చితికి నిప్పు పెట్టాడు. ఇలా ధర్మయ్య చీకటిలో కలిసిపోయాడు. ఆగండి, కథ ఇంకా అయిపోలేదు. 20 ఏళ్ల తర్వాత దేనికోసం వెతుకుతున్న ధర్మయ్య మనవరాలికి ఈ తెరవని ఉత్తరం దొరికింది. ఉత్తరం మొత్తం చదివిన తను గుండె పగిలేలా ఏడ్చింది. తనకు తాతయ్య ఉన్న విషయం తనకు ఇంతవరకు తెలియదు. చెప్పని వాళ్ళ అమ్మ మీద, మామయ్య మీద తనకు చాలా కోపం వచ్చింది. తన తాతయ్య చివరి రోజుల్లో పరిస్థితి ఊహించుకుని తనలో తనే కుమిలిపోయింది. ఇలాంటి పరిస్థితి ఏ తల్లిదండ్రులకి ఇవ్వద్దని భగవంతుని ప్రార్థించింది. ఈ కథ ధర్మయ్య ఒక్కడిదే కాదు, ఈ రోజుల్లో ప్రతి ఇల్లు ధర్మయ్య ఇల్లు మాదిరే ఉంది. ప్రేమ ఆప్యాయతలతో పెరిగిన వాళ్ళు ఎలా ఉంటే మోసాన్ని తెలివంటూ స్వార్థాన్ని బతుకు తెరువంటూ నేర్పుతూ పెంచుతున్న ఈ కాలం తల్లిదండ్రుల పరిస్థితి ఏంటో. ఇదే ముసలి ధర్మయ్య అతని ఎద్దు రాముడు ఒక తెరవని ఉత్తరం. కథ మీకు నచ్చిందనుకుంటున్నా. మీ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్తో నన్ను మరిన్ని కథలు చెప్పేలా ప్రోత్సహించండి. ఇంతవరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you. మరో కొత్త కథతో కొత్త ఉత్తరంతో తిరిగి వస్తాను. అంతవరకు వెళ్ళొస్తా. బాయ్.